ఆరోగ్యవంతమైన వాతావరణంలో తయారు చేయబడిన కమ్మని ఊరగాయలు, పొడులు, వడియాలు మరియు అప్పడాలు. Jandhyala foods.
Welcome to Suman TV. Kapu ఉద్యమ నేత, ఇటీవల వైసీపీ పార్టీలో చేరినటువంటి నాయకుడు ముద్రగడ పద్మనాభం, ఆయన చేసినటువంటి కామెంట్ స్టేట్మెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పెద్ద వైరల్గా మారింది. అదే pawankalyan ఖచ్చితంగా ఓడిపోతారు, ఆయన గెలిస్తే తన పేరును మార్చుకుంటానంటూ ముద్రగడ పద్మనాభం ఇటీవల ఒక స్టేట్మెంట్ చేశారు. అయితే ఇప్పుడు pawankalyan భారీ మెజార్టీతో గెలవబోతున్నారు, pithapuram ఎమ్మెల్యేగా పవన్ని చూడబోతున్నాం అంటూ సోషల్ మీడియాలో ఒక ఇన్విటేషన్ రావడం జరిగింది. ముద్రగడ పద్మనాభం తన పేరును చివర రెడ్డి అనే పదాన్ని యాడ్ చేసుకోవాలంటూ కూడా janasena పార్టీకి సంబంధించినటువంటి సైనికులందరూ కూడా ట్రోల్ చేస్తున్నారు. దీనిపైన విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. కేశవ్ గారు, ఒక ఇన్విటేషన్, సో నామకరణం చేయబోతున్నాం ముద్రగడ గారికి, పద్మనాభ రెడ్డి అని పెట్టబోతున్నాం, మీ కాఫీలు ఉప్మాలు మీరే తెచ్చుకోండి అంటూ కూడా జూన్ 4న వేదిక డేటు అంతా కూడా ఫిక్స్ అయిపోయిందని ఒక ఇన్విటేషన్ వైరల్ అవుతుంది. ఏమంటారు దాని మీద?
అంటే ఎన్నికల సందర్భంలో అనేక సవాళ్ళు, ప్రతి సవాళ్ళు విసిరేటువంటి పరిస్థితి ఉంటుంది, విమర్శలు చేసే పరిస్థితి ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలా జరుగుతుంది అనేటువంటి రీతిలో ట్రోల్ చేయడం అనేది అయితే వాస్తవానికి సబబు కాదు. ముద్రగడ పద్మనాభం గారు ఒక సీనియర్ పొలిటీషియను, అలానే ఉద్యమకారుడు, ఇలాంటి ట్యాగ్ లైన్స్ చాలా ఉన్నాయి ఆయనకి. సరే, ఆంధ్రప్రదేశ్లో 2024 ఎన్నికల ముందర ఆయన ఎటు అడుగు వేస్తారు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్తో కలిసి వెళ్ళొచ్చు, తెలుగుదేశంలో జాయిన్ కావచ్చు అని చివరికి ఊహించిన విధంగా మళ్ళీ janasena వైసీపీలో జాయిన్ అవడం, వైసీపీ నుంచి పోటీ చేస్తారు అనుకున్నారు.
వైసీపీలో జాయిన్ అయ్యారు.
యాక్చువల్గా అయితే pawankalyan మీద ఆయనే బరిలో దిగే అవకాశం ఉంటుంది అనుకున్నారు, బట్ అది జరగలేదు. ఆయన ఏ పదవిలో ఆశించకుండానే నేను పార్టీలో జాయిన్ అయ్యాను అనేటువంటి ఒక క్లారిటీ ఇచ్చారు. ఇక అలాంటప్పుడు ఒక పార్టీలో చేరినప్పుడు ఖచ్చితంగా ఆ పార్టీ వాదానికి అనుగుణంగా ఆయన మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది. అలా చేసినటువంటి వ్యాఖ్యలుగానే వాటిని పరిగణించాలి కానీ దాన్ని ఏదో ట్రోల్ చేయడం వలన, అపహాస్యం చేయడం వలన, ప్యారడీలు చేయడం వలన పెద్ద ప్రయోజనం అయితే ఉండదు. బట్ ఏంటంటే ఈ సోషల్ మీడియా యుగంలో అదొక సరదానో దురదనో అర్థం కాని పరిస్థితి ఉంది కాబట్టి
కానీ ఆయనే ఒక అడుగు ముందుకేసి మరి అలాంటి స్టేట్మెంట్ ఇచ్చారు కదా, తన పేరును ముద్రగడ పద్మనాభ రెడ్డి అని పెట్టుకుంటానని చెప్పడం వెనక ఏంటంటారు?
అది ఒక రకంగా ఆయన చేసినటువంటి తప్పు. ఆయన తప్పు చేసినప్పుడు ఇంకొకరు pawankalyan గారు చాలా హుందాగా ఆయన కుమార్తె వచ్చి janasena పార్టీలో జాయిన్ అవుతారంటే తుని సభలో సభాముఖంగా అందరికీ చెప్పారు, కుటుంబంలో చిచ్చు పెట్టడం అనేది తన ఎజెండా కాదు అనేటువంటి మాట చెప్పారు. మీ నాన్నగారిని కలుద్దాము, మీరు ఒక టైం చెప్పండి, నేనే వస్తాను, మీ నాన్నగారితో మీరు కలవాలి అనేటువంటి ఒక సంకేతం ఇచ్చారు. తర్వాత భవిష్యత్తులో మీ సేవలు ఉపయోగించుకుంటాను, ఒక దగ్గర నుంచి మీకు ఎమ్మెల్యేగా కూడా అవకాశం ఇస్తానని కూడా మాట ఇచ్చారు ఆయన. సో అంటే ఆయన అంత హుందాగా బిహేవ్ చేసినప్పుడు జనరల్గా ఏంటంటే ఇప్పుడు ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా తమ్ముడు ఒక దగ్గర ఉంటే, ఇప్పుడు కేశినేని నాని వర్సెస్ కేశినేని చిన్ని చూద్దాం, అక్కడ నానికి టికెట్ ఇవ్వలేదు, చిన్నికి ఇస్తా అంటే అదే కుటుంబంలో ఇచ్చారు, బట్ వాళ్ళ మధ్య ఏదో సమస్యలు ఉన్నాయి. నాని వెళ్ళి వెంటనే వైసీపీలో చేరాడు. ఇప్పుడు వైసీపీ క్యాండిడేట్ కింద ఆయన బరిలో ఉన్నారు.
వైసీపీలో జాయిన్ అయ్యి విజయవాడ ఎంపీ అభ్యర్థిగా బరిలో వచ్చారు.
సో అంటే రాజకీయ పార్టీలో ఇలాంటి వ్యూహ చిత్రత అనుకుంటారు, అలాంటి వ్యూహ చిత్రత కూడా అవసరం లేదు, విలువలు ముఖ్యం అని చెప్పాడు pawankalyan గారు.
ఆయన చేసింది అదే కదా. రేపు అలాగే ఒక ఆయన పార్టీలో జాయిన్ చేసుకుని ఆయన కుమార్తెని ఆయన అల్లుడిని తీసుకొస్తే అది వేరేగా ఉండేది. దానిపైన ముద్రగడ పద్మనాభం గారు రియాక్ట్ అయినటువంటి విధానం కూడా అంత సరైన రీతిలో రియాక్ట్ కాల. కాబట్టి ఇవన్నీ కూడా ఆయన చేసినటువంటి తప్పిదాలు. గతంలో అనేవాళ్ళు పెద్ద ఆయన కాబట్టి చాదస్తంతో చేస్తారని ఆ టైప్లో ఏదో అనుకుని ఊరుకోవాలి. కానీ దాన్ని ట్రోల్ చేయడం వలన దానిపైన ఏదో ఆ లెటర్ రాసినటువంటి విధానం ఏంటంటే, ఆయన ఎలా అయితే పబ్లిక్ లెటర్స్ రాస్తారో, అంటే ఆయన చాలా లెటర్స్ రాశారు, pawankalyan గారికి రాసినటువంటి లెటర్స్ కావచ్చు, ఇవన్నీ కూడా అందులో ఆయన రాస్తారు. ఆయన జాయినింగ్ అప్పుడు కూడా ఒక మెసేజ్ రిలీజ్ చేశారు, మళ్ళీ తర్వాత ఉపసంహరించుకున్నారు. కిర్లంపూడి నుంచి ఆయన తాడేపల్లి వరకు యాత్రగా వస్తాను, మీరు అందరూ జాయిన్ అవ్వండి, మీ టిఫిన్లు మీరు తెచ్చుకోండి, మీ బాక్సులు మీరు తెచ్చుకోండి, అవన్నీ ఆయన కొంచెం గోదావరి స్లాంగ్ చూపించే ప్రయత్నంలో భాగంగా రాస్తారు ఆయన లెటర్లు. అంటే గోదావరి స్లాంగ్ సమయంలో అంతకు ముందర కూడా అలాంటివి రాసేవాడు.
వైసీపీలో జాయిన్ అయ్యే సమయంలో
ఇప్పుడు ఆయన కాపు ఉద్యమానికి
వారాహి యాత్ర జరిగే టైంలో పవన్ని టార్గెట్ చేస్తూ ఫస్ట్ లేఖలు రాసినటువంటి వ్యక్తి Mudragada.
అంతే కదా. ఇప్పుడు ఆయన రాసిన వ్యక్తే కాదు, ఆయన రైజ్ చేసినటువంటి పాయింట్స్ కూడా సామాజిక వర్గంలో ఒక చీలికని తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో. pawankalyan ఎప్పుడు నేను సామాజిక వర్గం కోసం పనిచేస్తానని ఆయన చెప్పుకోవాలి, బట్ సామాజిక వర్గం ఆయన ఓన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేసింది. ఆయన తీసుకునే నిర్ణయాలను కూడా అందుకే అంత స్వేచ్ఛతోనే విమర్శించారు. చివరికి ఆయన కూడా ఒక దశకు వెళ్ళిన తర్వాత నేను తీసుకునే నిర్ణయాలు నచ్చితే, నా నాయకత్వాన్ని ఒప్పుకుంటే మీరు నాతో కలిసి రండి, లేదంటే మీ పని మీరు చేసుకోండి, నా పని నేను చేసుకుంటాను, నా మీద అనవసరమైనటువంటి అవాకులు చవాకులు పేలాల్సిన అవసరం లేదన్నారు. బట్ ఒకటేంటంటే రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులు, ప్రత్యర్థులు అలా ఇలాంటి చర్చ ఉండదు. ఇప్పుడు గతంలో వంగవీటి మోహన్ రంగా గారి ప్రస్తావన పదే పదే తెస్తారు ఈ కాపు ఈక్వేషన్ వచ్చినప్పుడల్లా. రంగా గారి కుమారుడేమో ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. రంగా గారి విషయంలో నేరారోపణలు ఎదుర్కొంటున్నటువంటి కుటుంబాలు, ఆ కుటుంబాలకు చెందినటువంటి నాయకులేమో వైసీపీలో ఉన్నారు. ఇప్పుడు ఎవరు ఎవరి వైపు ఉన్నారనే విషయం మనం ఎలా చెప్పగలుగుతాం? కాబట్టి ఇవన్నీ కూడా అప్పటి పరిస్థితులకి, అప్పటి కాలమాన పరిస్థితులకు అనుగుణంగా జరిగినటువంటి సంఘటనని ఇప్పుడు అన్వయించుకుంటే సమస్యలు వస్తాయనేది మనకు తెలుసు ఆల్రెడీ. అలానే ముద్రగడ పద్మనాభం గారు చేసినటువంటి వ్యాఖ్యలు కూడా రాజకీయంగా తన పార్టీ విధేయతని, తన స్వామి భక్తిని చాటుకునేటువంటి క్రమంలో ఆయన చేసిన విమర్శలుగా మనం చూడాలి తప్పితే దాన్ని మనం పెద్ద సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. janasena నాయకులు కూడా ఇప్పుడు కొంత హుందాగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అఫీషియల్గా janasena నాయకులు చేస్తున్న ట్రోలింగ్ కాదు. బట్ pawankalyan అభిమానులు, పవన్ కళ్యాణ్ని ఇష్టపడేటువంటి వాళ్ళు ఆయన గెలుపు పక్కా అనేటువంటి దృష్టితో ఆయన పేరు మార్పు కాదు, నూతన ఆయన కుల మార్పు. మనం ఆ రోజు కూడా ఇక్కడ విశ్లేషణ చేసాం. ఎందుకంటే ఆయన ముద్రగడ పద్మనాభం అనే పేరు తీసేసి వేరే పేరు ఇంకోటి ఏదైనా పెట్టుకుంటే అప్పుడు ఆయన పేరు మార్పిడి అనుకోవచ్చు. బట్ ఆయన కుల మార్పిడి చేస్తానన్నారు. కాబట్టి కుల మార్పిడి అనేది రాజ్యాంగం కూడా అనుమతించే పరిస్థితి లేదు. మత మార్పిడులు, కుల మార్పిడులు ఇవన్నీ కూడా అధికారిక
కానీ పర్టికులర్గా రెడ్డి అనే కులాన్ని అక్కడ ఎందుకు ప్రస్తావించారనుకోవాలంటారు?
దాన్ని స్వామి భక్తి అనాలి, వీర విధేయత అనాలి. ఎస్వి రంగారావు గారు ఘటోత్కచుడు క్యారెక్టర్లో చెప్పిన డైలాగ్ లాగా నాలుగు వీరతాళ్ళు ఎక్కువ వేయాలి. అంతేగాని ఆయన ఏదో చేస్తారని చెప్పని ఆయన నిజంగానే ఇప్పుడు చాలా విమర్శలు రాజకీయాల్లో చేస్తారు, అది సహజం. అలాంటి విమర్శల్ని పట్టుకుని మనం ఇది చేస్తాము అంటే కుదరదు. గతంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అన్నప్పుడు బండ్ల గణేష్ చేసిన వ్యాఖ్యలు గొంతు కోసుకుంటా బ్లేడ్ ఆయన బ్లేడ్తోనే ట్రోలింగ్ చేశారు. సో ఇది ఒక కామెడీ వ్యవహారంగా మనం చూడాలి తప్పితే అంత సీరియస్ వ్యవహారం అనుకోండి.
కానీ ఒక సీరియస్ పొలిటీషియన్ ఈ స్థాయిలో కామెంట్స్ చేయడం ఎలా చూడాలి?
ఎవరు సీరియస్ పొలిటీషియన్?
Mudragada పద్మనాభం కాదంటారా?
Mudragada పద్మనాభం గారు సీరియస్ పొలిటీషియనా? ఎలా చెప్తాం మనం?
ఎంపీగా పనిచేశారు.
ఇప్పుడు నాకున్న ఎక్స్పీరియన్స్లో ఒక 20 ఏళ్ళ నుంచి మీడియాలో అన్నీ చూశాను, ఒక 4-5 ఎలక్షన్స్ చూశాను. అంతకు ముందర చరిత్ర కూడా మనకు తెలుసు చాలా వరకు. ఎందుకంటే మా పెద్దలు కూడా కొంత పొలిటికల్గా ఇన్వాల్వ్ అయ్యేటువంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు మనం కూడా ఎక్కువ చూస్తాం. కానీ ముద్రగడ పద్మనాభం గారు గత 20 ఏళ్ళుగా రాజకీయపరమైనటువంటి ఎలాంటి పదవిని ఆయన అలంకరించారు, ఎలాంటి రోల్ ఆయన రాజకీయాల్లో పోషించారు, ఎక్కడైనా ఆయన స్పేస్ ఉందా? 2004లో ఒక ఎంపీగా తెలుగుదేశం పార్టీ
మరి ఇలాంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి ఎందుకు పవన్ మీద యాంటీగా తీసుకొచ్చారనుకోవచ్చు?
అంటే ఇప్పుడు ఆయనకి ఇష్టం లేదు. ఒకటి ఏంటంటే మనం ఇక్కడ ఆలోచించి ముద్రగడ పద్మనాభం గారికి నిజానికి ఆయన కుటుంబానికి ఉన్నటువంటి నేపథ్యం రాజకీయంగా చాలా ప్రబలమైంది. ఆయన తండ్రి గారు బహుశా 2 సార్లు ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా గెలిచినటువంటి నాయకుడు. ఆయన కూడా అప్పుడు ఉన్నటువంటి రాజకీయాలకు అనుగుణంగానే ఇండిపెండెంట్గానా లేదా జనతా పార్టీ తరఫున 1978లో, అంటే 78లో రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే అయ్యారు, చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యే అయ్యారు, ముద్రగడ పద్మనాభం గారు కూడా ఎమ్మెల్యే అయ్యారు. కానీ రాజకీయ స్థిరత్వం అనేది లోపించడం వల్ల ముద్రగడ పద్మనాభం గారు ఏ రోజు రాజకీయ నాయకుడిగా చలామణి కాలేదు, రాజకీయ నాయకుడు కాదు ఆయన. కానీ ఆ విచిత్రం ఏంటంటే వైసీపీలో చేరే సందర్భంలో నేను కుల నాయకుడిని కాదు రాజకీయ నాయకుడు. ఆయన ఇప్పటివరకు రాసిన లెటర్లు ఎన్నో చదివాం మనం. ప్రతి దానిలో ఆయన రాసిన మాట ఏంటంటే నా జాతి నా జాతి అని రాసి, ఇప్పుడు ఎన్ని జాతులు ఉన్నాయి, భారత జాతి అనేది ఒక జాతి ఉందని నాకు తెలుసు, ఎన్ని జాతులు ఉన్నాయో మనకు తెలియదు. కాబట్టి ఆయన ఒక కులాన్ని ఉద్దేశపూరితంగా తన వైపు ముద్ర వేసుకుని, ఉదాహరణకి వంగవీటి మోహన్ రంగా గారు ఆ రోజు చనిపోకపోతే ఇలాంటి నాయకులు ఎవరో కూడా కాంగ్రెస్లో గెలిచేవాళ్ళు కాదు, అసలు ఉండేవాళ్ళు కాదు. ఆయన చనిపోవడం వల్ల కాంగ్రెస్ పార్టీ బతికింది ఆ రోజు. లేదంటే ఎన్టీ రామారావు ఒక బలమైనటువంటి సినిమా రంగం నుంచి ఆకర్షణ ఉన్న నాయకుడిగా వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి అసలు స్పేసే ఉండేది కాదు. వాళ్ళు చేసినటువంటి చారిత్రక తప్పిదం ఏంటంటే ఆ రోజు జరిగినటువంటి రంగా గారి హత్య విషయంలో కొందరికి అనుకూలంగా వ్యవహరించడం అనేది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీని కోలుకోలేదు, దెబ్బతీసింది. అందుకనే 89లో అధికారంలోకి వచ్చారు. ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు కూడా ఆ వేవ్లో గెలిచారు. తర్వాత ఎక్కడ గెలిచారు ఆయన? ముద్రగడ పద్మనాభం గారు 89లో గెలిచారు, మళ్ళీ 94లో ఓడిపోయారు. ఆయన సొంత ఊరు, సొంత నియోజకవర్గం
కానీ ఇన్నేళ్ల పాటు కాపు రిజర్వేషన్ కోసం
పత్తిపాడు నియోజకవర్గంలో ఓడిపోయిన తర్వాత ఇక ఆ నియోజకవర్గం మొహం చూడడం అని మాట మీద నిలబడినటువంటి వ్యక్తి ఆ వరకు మేము గౌరవిస్తాం, ఏ రకంగా చూసినా కానీ, మనం ఎంత చూసినా కానీ. అలానే 94 తర్వాత ఆయన బీజేపీలో యాక్టివ్గా ఉన్నారు. బీజేపీలో కూడా ఆయనకు అనుకున్న స్పేస్ దొరకలేదు. 99లో మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో చేరాడు. కాకినాడ ఎంపీగా ఆయన గెలిచారు. 2004లో ఆయన కూటమి అభ్యర్థిగా ఆ రోజు పోటీ చేసి ఓడిపోయాడు. కాంగ్రెస్ పార్టీ వైసీపీ వైసీపీ లేదు అప్పుడు, కాంగ్రెస్ వైఎస్ఆర్ హవాలో ఓడిపోయారు. తర్వాత ఆయన చాలా కాలం గమ్మున ఉన్నారు. వాస్తవానికి కాపు రిజర్వేషన్లు చర్చ జరిగినప్పుడు రాజశేఖర రెడ్డి గారు కాపు రిజర్వేషన్లు అమలు చేయట్లేదనే విమర్శలు రాజశేఖర రెడ్డి గారు వస్తున్న టైంలో, ఆయన మీద వస్తున్న టైంలో కాపులకు ఒక ప్రతినిధిగా ప్రజారాజ్య పార్టీ పుడుతుంది అనేటువంటి ఊహ జరుగుతున్నటువంటి టైంలో ఆయన కాంగ్రెస్లో చేరి ప్రజారాజ్యానికి వ్యతిరేకంగా వెళ్ళి కాకినాడలో మూడో స్థానంలో నిలిచారు 2009 ఎన్నికల్లో. ఆ తర్వాత ఎక్కడ ఆయన రాజకీయంగా పోటీ చేయలేదు, రాజకీయంగా ఎక్కడా మాట్లాడలేదు. 2016-17లో జరిగింది చంద్రబాబు నాయుడు గారు నిలదీస్తూ కాపు రిజర్వేషన్ల మీద చేసిన పోరాటం, అప్పుడు ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు, అలానే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వైసీపీ చేసినటువంటి ఆందోళనలు, ఇవన్నీ కలిసి రావడం వల్ల ఆయన ఒక కాపు నాయకుడిగా నిలబడ్డాడు. రాజకీయ నాయకుడిగా ఎక్కడ నిలబడ్డాడు గత 20 ఏళ్ళుగా ఆయన?
కాపు రిజర్వేషన్ ప్రస్తావన వచ్చినప్పుడల్లా, కాపుల కులాలకు సంబంధించినటువంటి ప్రస్తావన వచ్చినప్పుడల్లా కూడా ఖచ్చితంగా Mudragada పేరే వినిపిస్తుంది. అలాంటి నాయకుడు
ఆయన ఇప్పుడు దాన్ని పరిత్యజించారు. కాపు నాయకుడు అనే ముద్రని Mudragada పద్మనాభం గారు పరిత్యజించారు. ఆయన ప్రెస్ మీట్లో అధికారికంగా చెప్పిన మాట, నేను రాజకీయ నాయకుడిని, pawankalyan సినిమాల్లో పవర్ స్టార్ అయితే నేను రాజకీయాల్లో సూపర్ స్టార్ని.
ఆయన్ని ఆయనే అభివర్ణించుకున్నారంటారా?
ఆయన సెల్ఫ్ ప్రొక్లైన్డ్ అనమాట. ఆయనకు ఆయన ఒక ట్యాగ్ లైన్ ఇచ్చుకున్నారు కాబట్టి ఆయన రాజకీయ నాయకుడు అని ఈరోజు చెప్పుకుంటున్నారు. కాపు ఉద్యమ నాయకుడిగా ఆయన నిలబడి ఉంటే ఆయనకు ఉండేటువంటి ప్రభావం, ప్రాబల్యం ఎక్కువ. ఈరోజు Mudragada పద్మనాభం గారు pithapuram లో మేలు చేశారా కీడు చేశారా అనేది రేపు ఫలితాలు వచ్చినప్పుడు తేలుతుంది. ఎందుకంటే ఆయన చేసినటువంటి క్యాన్వాసింగ్ కానీ, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, ఆయన విసిరినటువంటి సవాళ్ళు కానీ, పద్మనాభ రెడ్డిగా పేరు మార్చుకుంటానని చెప్పిన వైనం కానీ, అలానే క్రాంతి గారు పార్టీలో జాయిన్ అవుతారంటే హుందాగా pawankalyan గారు చెప్పినటువంటి దాన్ని కౌంటర్ ఇస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు. ఎందుకంటే ఆయన చాలా వ్యాఖ్యలు చేశారు. నీ భార్యలను తీసుకొచ్చి పబ్లిక్ ప్రజాసభలో నిలబెట్టి చెప్పు, ఇవన్నీ చాలా అసహ్యమైనటువంటి ఎక్స్ప్రెషన్స్ అవి. ఎందుకంటే ఒక స్థాయి ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడేటువంటివి కావు. అది ఒక రకమైన తీవ్ర ఒత్తిడిలోనో లేదా మరొక రకమైనటువంటి ప్రెషర్తోనో చేసినటువంటి వ్యాఖ్యల్లా కనిపిస్తున్నాయి. కాబట్టి వాటి పర్యవసానం ఎలా ఉంటుందనేది జడ్జిమెంట్ డే ఉంది. జడ్జిమెంట్ డే కొరకు వెయిట్ చేయాలి మనం.
సో సమయం కూడా సాయంత్రం 6 గంటలకు అని చెప్పారు. అంటే అప్పటికి ఫలితాలన్నీ కూడా వచ్చేస్తాయి, పవన్ ఓడుతారా గెలుస్తారా అనేది తేలిపోద్ది కాబట్టి ఆ టైం పెట్టారనుకోవచ్చా ఆ ఇన్విటేషన్.
వచ్చేస్తుంది గ్యారంటీగా తీసుకుంటే. అప్పుడు ఆయన మతాంతీకరణ జరిగినప్పుడు బాప్టిజం అని ఒక విధానాన్ని క్రిస్టియానిటీలోకి వెళ్తే ఒక అనుసరిస్తారు. అలానే మరి ఇస్లాంలోకి వెళ్తే ఏం చేస్తారో మనకు క్లారిటీ లేదు దాని మీద. ఒకవేళ కులాంతీకరణ జరిగితే దానికి ఏదన్నా ఉంటే అలాంటి కార్యక్రమం ఏమైనా చేసుకుంటారని చూడాలి. కానీ ఈ ట్రోలింగ్స్ చేయడం వలన, కేవలం ఆయన్ని హ్యూమిలేట్ చేయడం వలన మనకి ఏదో ప్రయోజనం వస్తుంది, లేదా ఒకరు చేశారు కాబట్టి మరొకరు ఇంకొంచెం ట్రివియలైజ్ చేసి ఇంకొంచెం వెక్కిరింతగా చేస్తే కనుక వచ్చే ప్రయోజనం ఏం లేదు. pawankalyan గారు ఎంత హుందాగా వ్యవహరించారో అంత హుందాగానే ఒకవేళ ఓటమి అక్కడ వంగా గీత గారు ఓటమి ఎదురైనా, అఖండ మెజారిటీ వచ్చినా, ఏం జరిగినా కానీ అంతే హుందాగా రిసీవ్ చేసుకోవడానికి ప్రిపేర్ అయి ఉండాలి. రాజకీయాల్లో ఇవన్నీ సహజం. గతంలో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు తిట్టుకున్నారు. ఇప్పుడు ఆయన నామినేషన్ వేస్తే ఈయన ముఖ్య అతిథిగా వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఆల్రెడీ 2-3 రాష్ట్రాల్లో పర్యటనలకు కూడా ఆయన వెళ్ళబోతున్నారు. ఎందుకంటే 5th phase, 6th phase, 7th phase voting జరగబోతుంది కాబట్టి ఎన్డీఏ తరపున చంద్రబాబు నాయుడు గారు క్యాంపెయిన్కి కూడా వెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నారు. మహారాష్ట్ర ఆల్రెడీ ఆయన మహారాష్ట్రలో ఉన్నారు, అక్కడ ఏదో దేవాలయాల సందర్శనకు వెళ్ళారు. ఇక అక్కడి నుంచి క్యాన్వాసింగ్ కూడా ఉండే ఛాన్సెస్ ఉన్నాయని టీడీపీ వాళ్ళు.
సో శాశ్వత మిత్రులు శత్రువులు ఉండరంట.
కాబట్టి అలాంటిది ఏదీ లేదు అని ఒక సంకేతం ఇక్కడ మనకు బలంగా కనిపిస్తుంది కదా. 2014 ఈక్వేషన్ ఏంటి, 2024 ఈక్వేషన్ ఏంటి. కాబట్టి ముద్రగడ పద్మనాభం గారు ఏదో ఆవేశంలో చేసినటువంటి వ్యాఖ్యలు, లేదంటే ఆయనకు ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి కాన్ఫిడెన్స్తో చేసినటువంటి విమర్శలుగా మనం చూడాలి. కానీ దాన్ని వ్యక్తిగతంగా ఆపాదించి దాని మీద ఎటువంటి ఇన్విటేషన్స్ చేసి రకరకాల బొమ్మలు పెట్టి, చిన్నపిల్లల బొమ్మలకి ముద్రగడ గారి తలకాయని పెట్టి ఇవన్నీ ఏవేవో ట్రోలింగ్స్ చేస్తున్నారు.
మరొక చిన్న సందేహం కూడా ఉంది కేశవ్ గారు, అంటే పవన్ గెలిచిన తర్వాత, pawankalyan గారు గెలిచిన తర్వాత ఆయన స్టేట్మెంట్స్ని ఏమన్నా వెనక్కి తీసుకునే అవకాశం ఉందంటారా?
ఎవరి స్టేట్మెంట్స్ని రాజకీయంగా 100 చెప్తాం మేము, అవన్నీ చెప్తామా అని చెప్పని అంటారు అంతే.
ముద్రగడ ఇచ్చినటువంటి స్టేట్మెంట్.
అంతకంటే ఎంతమందిని చూడలేదు మనం, చాలామందిని చూసాం కదా. కాబట్టి ఇది పొలిటికల్గా ప్రత్యర్థిని కట్టడి చేసేటువంటి వ్యూహంలో, ప్రత్యర్థిని డిఫెన్స్లో పడేసేటువంటి ఎత్తుగడలో భాగంగా చేసేటువంటి విమర్శలు. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అలా చేసే విమర్శల్లో ఎక్కువ శాతం వ్యక్తిగతమైన విమర్శలు అవుతున్నాయి. రాజకీయంగా కంటే కూడా వ్యక్తిగతంగా చేసేటువంటి విమర్శలు ఎక్కువ అవుతున్నాయి. అది తగ్గించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ కూడా ఈయన వ్యక్తిగతంగా వెళ్ళాడు. ఇప్పుడు ఆయన పేరు మార్చుకోవాలని ఆయనకి ఎవరు సవాల్ విసరలేదు కదా. పేరు మార్చుకోవడానికి పేరేంటో కూడా ఆయనే చెప్పారు. నామకరణం అంటే జనరల్గా ఆ రోజు నామకరణం కొత్త పేరు చెప్తారు, ఆయనకి ఆయన పేరు కూడా అనౌన్స్ చేసుకున్నారు. సో అవన్నీ కూడా ఆవేశంలో చేసినటువంటి వ్యాఖ్యలుగానే మనం చూడాలి. దాన్ని రాజకీయ కోణంలో చూస్తానికి అవకాశం లేదు. ఒకవేళ రాజకీయ కోణంలో చూసేటువంటి పరిస్థితులు ఉంటే కూడా ఆ స్థాయిలో విమర్శించేటువంటి లేదా ఇన్విటేషన్స్ తయారు చేసి ట్రోల్ చేసే అంత అవసరం అయితే కనిపించలేదు.
సో నిజంగా అయితే ఆయన అయితే కులాన్ని అయితే మార్చుకునే పరిస్థితి వాస్తవంగా ఉండదంటారు.
కుల మార్పు అనేది ఆయన ఎక్కడ అధికారికంగా చెప్పాలి. ఆయన చెప్పిన పేరులో ఉన్నటువంటి లోపం అది. ఇప్పుడు పద్మనాభ రెడ్డిగా మార్చుకుంటారంటే అది పేరు మార్పు అవ్వదు, అది ఆయన పెద్ద ఆయన తెలుసు. కాబట్టి ఆవేశంలో చేసినటువంటి వ్యాఖ్యగానే నాకైతే కనిపిస్తుంది. ఆవేశంలో చేసినటువంటి వ్యాఖ్యలకు కొన్ని ఉపసంహరణలు ఉంటాయి, పరిహారాలు ఉంటాయి. కాబట్టి ఏం జరగబోతుంది అనేది చూద్దాం. ప్రస్తుతానికైతే ఆయన వైసీపీ నాయకుడు, ఈయన janasena పార్టీ నాయకుడు. కాబట్టి వాళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఒక సంవాదంగానే మనం చూడాలి. ఒకరేమో హుందాగా వ్యవహరిస్తున్నట్టుగా కనిపిస్తుంది, మరొకరేమో కొంచెం ఆవేశంగా దురుసుగా దూకుడిని ప్రదర్శించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. అది ఆయన వయసు పెరిగినటువంటి రీత్యా వచ్చిన చాదస్తం అనేటువంటి విమర్శలు స్వయంగా కాపు సంఘాల నాయకులే చేస్తున్నారు. కాబట్టి ఆయన్ని ఒక కాపు నాయకుడిగా చూడలేము మనం, రాజకీయ నాయకుడిగానే పరిగణించాల్సి ఉంటుంది. కాబట్టి రాజకీయాల్లో ఇలాంటి విమర్శలు సహజం. ఆయన సవాల్ అక్కడికే పరిమితం అవుతుందని నాకు అనిపిస్తుంది. ఫలితం వచ్చిన తర్వాత అప్పుడు ఆయన ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం.
సో చూద్దాం సార్. సో జూన్ 4 తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత pawankalyan గెలుస్తాడా ఓడుతాడా అనే విషయాన్ని పక్కన పెడితే ప్రస్తుతానికైతే మాత్రం ఇప్పుడు జరుగుతున్నటువంటి ట్రోలింగ్ అయితే మాత్రం ముద్రగడ మీద పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో నడుస్తుందని చెప్పాలి. అయితే ముద్రగడ ఎన్నికల ఫలితాల తర్వాత ఎలా రియాక్ట్ అవుతారో కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. Thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.